Welcome back to our channel. Friends, daily మనం గ్రూప్ 2 గ్రూప్ థర్డ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇక గ్రూప్ 2 ప్రిపేర్ అయితే ఎట్లాగో గ్రూప్ థర్డ్ కూడా పనికి వస్తుంది. ఇక దాన్ని సపరేట్ చదవని అవసరం లేదు. డైలీ లేదు లేదన్నా నాకు 24 గంటల్లో 12 గంటలు డైలీ చదువుతున్నా, ప్రతిరోజు 12 గంటలు. ఈ ఇండియన్ ఎకనామీ, తెలంగాణ ఎకానమీ, ఈ ఆర్థిక అభివృద్ధి సవాళ్ళు తలకాయ వస్తుంది. ఎందుకంటే నేను చదివేది చౌటీ బుక్. మన చౌటీ బుక్ మొత్తము 2024 ఇయర్కి సంబంధించింది మొత్తం ఫుల్ డాటాతో రింపబడేసిండు. ఈ మన బడ్జెట్ 2024 బడ్జెట్ను మొత్తం రింపిపడేసిండు. ఏవైతే మనకు బడ్జెట్లో 9 ప్రాధాన్యతలు ఉంటాయో వాటితో సహా ఇండస్ట్రియల్ సెక్టార్ల మొత్తం డాటా ఫుల్ అప్డేట్ వర్షన్ ఇచ్చిండు. అగ్రికల్చర్ సెక్టార్ల ఫుల్ డాటా అప్డేట్ ఇచ్చేసిండు. జాతీయ ఆదాయం, జాతీయ ఉత్పత్తి, దేశీయ ఉత్పత్తి, నేషనల్ ఇన్కమ్ టోటల్గా అప్డేట్ వర్షన్తో ఇచ్చేసిండు. చాలా బాగుంది బుక్, చూసినాను. కానీ కొత్తగా చదివే వాళ్ళకి ఆ బుక్ అయితే అర్థం కాదు. ఎందుకంటే నేను ఏం చెప్తానంటే ఈ చౌటి బుక్ రాసే దాంట్లో ఒక లోపం ఏమి మిస్టేక్ అయిపోయిందంటే ఫండమెంటల్స్ వదిలిపెట్టి డైరెక్ట్ సబ్జెక్ట్లో దూరిపోయింది. ఎట్లా అంటే కొన్ని కొన్ని మనకు ఎకనామీకి సంబంధించిన దాని మాతృభాష ఏదైతే ఉంటుందో దాన్ని కొద్దిగా వదిలేసి వాడుక భాషలో రాసిండు. ఈ ఎకానమీ టర్మినాలజీ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగం అన్నమాట. సబ్జెక్ట్ తెలవాలంటే ఎకనామిక్ టర్మినాలజీలో చూసుకోవాలి. అట్లా మిస్టేక్ అయిపోయింది. అయినా కూడా బుక్ అయితే బాగా రాసిండు, చాలా మంచిగా అనిపించింది బుక్ చదువుతూ ఉంటే. కానీ విషయం ఏంటంటే నాకు అలా పెద్ద బోర్ కొట్టిందంటే ఏదంటే ఇండస్ట్రియల్ సెక్టర్ ఒకటి అంత సోది సోది రాసిండు. అంటే సోది సోది అంటే బాగా సొల్లేసి పడేసిండు, సబ్జెక్ట్ ఓరియంటెడ్గా లేదు, కొద్దిగా ఓవర్గా పోయింది అది. ఇక మన అగ్రికల్చర్ సెక్టారు ఓకే, పర్వాలేదు, బాగానే ఉంది. ఇక మన ప్రణాళికలు అయితే మొత్తం పైన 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 కొట్టేసిండు. 32 పేజీలు ఇచ్చిండు ప్రణాళికలకి. అసలు ప్రణాళికలు ఇన్డెప్త్గా ఇవ్వనుండే అనిపించింది. ఎందుకంటే ప్రణాళికలు ప్లస్ మనకు నీతి ఆయోగ్ మెయిన్ ఇంపార్టెంట్. దీంట్లోకి చాలా ఏ ఎగ్జామ్లో చూడు ఆ ప్రణాళికల యొక్క ప్రాధాన్యతలు, 8వ ప్రణాళిక, 9వ ప్రణాళిక, 10వ ప్రణాళిక యొక్క ప్రాధాన్యతలు ఏంది, ఏ ఏ వాటి మీద ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిండు, ఏ రంగాల మీద, వాటి యొక్క వృద్ధి రేటు, వాస్తవ వృద్ధి రేటు, ఇవి ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఈయన ఏం చేసిండు, ఓకే ఇచ్చిండు, నో ప్రాబ్లం లే, కానీ మీద మీద కొట్టేసిండు అంతా. అంటే కొత్తగా చదివే వాళ్ళకు సబ్జెక్ట్ నేర్చుకోలేరు, ఆ ఎగ్జామ్స్ సరిపోయేంత పైన పైన చదివితే అట్లా ఎగ్జామ్లో క్వశ్చన్ ఫ్రేమ్ కాకపోతే ప్రాబ్లమే, అట్లా జరిగిపోయింది. ఏదేమైనా కానీ చౌటి అన్న బుక్ అయితే కొనుక్కునే వాళ్ళకు నేను ఏం చెప్తానంటే, మీరు ఇంతకుముందు ఇంకేమన్నా ప్రిపేర్ అయ్యి ఉంటే, అంటే ఇంకేమైనా బుక్స్ మీరు చదువుకొని ఉంటే మీకు బెటర్ అవుతుంది. కొత్త వాళ్ళకు నేను డైరెక్ట్ చౌటి బుక్కే చదువుతున్నా అంటే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, చాలా హార్డ్ అవుతుంది బుక్ చదువుతా అంటే, మొత్తం డాటాతో రింపి పడేసిండు. ఒకవేళ మన ఇండియన్ ఎకనామీ డాటా అనేది ఎక్కువ రాదండి నాకు తెలిసి. ఎందుకనంటే మనకు ఉన్నాయి అలా 5 యూనిట్లు, అది 50 మార్కుల పేపర్ ఇండియన్ ఎకానమీ అంటే ఆ సబ్జెక్ట్ 50 మార్కులు అనేది. ఇండియన్ ఎకానమీ 50 మార్కులు, తెలంగాణ ఎకానమీ 50 మార్కులు, డెవలప్మెంట్ ఇష్యూస్ 50 మార్కులు. మరి ఇప్పుడు ఇండియన్ ఎకానమీ ఒక దాని మీదనే ఆయన మొత్తంగా డాటా ఇచ్చి పడేయలేడు కదా. డాటాకు సంబంధించింది 4, 5, 6 మార్కులు వస్తాయి కావచ్చు. ఇక మిగతా అంతా కూడా ఇండస్ట్రియల్ సెక్టర్ అయినా, లేకపోతే అగ్రికల్చర్ సెక్టర్ అయినా, జాతీయ ఆదాయం అన్నా, విత్తమైనా, లేకపోయి ఉంటే మనకు పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలైనా, ప్రణాళికలైనా, నీతి ఆయోగ్ అయినా, వీటన్నిటిని కూడా మనకు ఆయన మరి బ్లూ ప్రింట్ వాడుకోవాలి, అన్నీ కలిపి క్వశ్చన్స్ ఇవ్వాలి. కాబట్టి ఈ డాటా ఎక్కువ ఇచ్చేసిండు. డాటా చదువుతా అంటే ఒకింత నాకు నీరసం అనిపించింది. ఏదేమైనా కానీ ఎగ్జామ్ ఓరియంటల్లో చదవాలి. కానీ ఒక చిన్న బాధ ఏంటంటే ఫ్రెండ్స్, నిజంగా చాలా బాధాకరమైన విషయం. నాకు ఈ మధ్యలో చదివి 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 బాగా సైట్ వచ్చింది. సైట్ వచ్చిన కారణంగా ఏమైపోయిందంటే నేను స్పెడ్స్ లేనిది చదవలేని పరిస్థితి. చాలా మైక్రో లెవెల్లో నాకు సైట్ వచ్చింది. ఎంత 1.5 పైన వచ్చింది. నాకు లాంగ్ సైట్ వచ్చింది, షార్ట్ సైట్ వచ్చింది. ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ చదవడం వల్ల, అది కూడా డార్క్గా కరెంటు పోయినప్పుడు అలా మరి సెల్ ఫోన్ పెట్టి బాగా చదువుడు అవుతుంది. అప్పుడు ఏమైపోయిందంటే కొద్దిగా సైట్ వచ్చింది. స్పెడ్స్ మొన్ననే జూన్లో కొనుక్కున్నా. ఆ స్పెడ్స్ మొన్ననే జూన్లో ఈ శరత్ హాస్పిటల్కి పోయి ఈ శరత్ హాస్పిటల్లో తీసుకున్నా. ఈ ఐ హాస్పిటల్ చాలా ఫేమస్ హన్మకొండలో కొనుక్కున్నా. కానీ ఇవాళ ఏమైందంటే నా స్పెడ్స్ పగిలిపోయినాయి. ఇగో చూడండి, చాలా బాధ వేసింది, దారుణంగా పగిలిపోయింది, కింద పడిపోయింది. ఎట్లా అంటే నేను ఈ రీడింగ్ చైర్ ఇదైతే ఉంది కదా ప్యాడ్, ఈ ప్యాడ్ మీద పెట్టేసుకొని చదువుదామని చెప్పేసి అనుకున్నా. అనుకొని నేను టీ తాగుదామని లేచేసరికి ఎందుకో ప్యాడ్ స్లిప్ అయిపోయి దీని మీద పడిపోయింది. నేను టీకి అయిపోయి వచ్చేసరికి పడిపోయింది, గ్లాస్ బ్రేక్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది నాకు. ఇటు సైడ్ గ్లాస్ బాగానే ఉంది, ఇటు సైడ్ గ్లాసు చాలా డ్యామేజ్ అయిపోయింది. దీని కారణంగా చాలా అప్సెట్ అయిపోయాను. ఎందుకంటే ఇది లేనిది నాకు రీడింగ్ జరగదు. ఇప్పుడు నేను మామూలుగా బుక్ చూడాలంటే ఒక హాఫ్ అన్ అవర్ సేపు దాన్ని మెయింటైన్ చేయగలుగుతా ఇట్లా చూసి చదువుకోవడానికి. తర్వాత డల్ అయిపోతాను ఐస్. డల్ అయిపోవట్లా నాకు చిన్నగా అక్షరాలు కనిపిస్తలేవు, బ్లర్ అయిపోతున్నాయి. మంచి ప్రిపరేషన్, మంచి పికప్ టైంలో ఇది ఒక నర్వస్, ఇది పగిలిపోయింది. ఇది మొన్ననే రీసెంట్లీగా దీనికి మొత్తానికి అంతా చెకప్కి ఇదంతా చేయించుకుంటే 5,500 అయింది, అంటే <clears throat> 5500 అయింది. ఈ ఫ్రేమ్కి ఒక్కదానికి గ్లాస్కే 3500 రూపాయలు తీసుకున్నారు, ఓపిక కాకుండా. దీనికి ఒక్కదానికి 3500. ఇప్పుడు ఈ ఒక్క గ్లాస్కే 1500 అంటుండు. నేను ఫోన్ చేసిన, నేను శరత్ హాస్పిటల్ అయినా ఫోన్ చేసిన హన్మకొండ, సార్ ఇట్లా ఒక గ్లాస్ పలికిపోయింది, మరి నాకు ఇట్లా డ్యామేజ్ అయిపోయింది నా స్పెడ్స్ది, మరి ఎంత అవుతుంది అని చెప్పేసి అంటే ఒక్క గ్లాస్కు 1500 సార్ విత్ GST అంటాడు. GST ఒక్క గ్లాస్కి ఎంత పడుతుంది అట అంటే 170 రూపీస్ పడుతుంది అంట. చూడండి, ఎకానమీ చదువుతున్నా, ఎకానమీలా చదివే నాకు GST అంతా చదివిన నాకు మళ్ళీ GST గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిండు.
ఎంతకైనా కానీ మనకు రీడింగ్ గ్లాస్ లేకపోతే ఫ్రెండ్స్ చదవలేం. చాలా పెద్దగా ఉన్నాయి టాపిక్స్ చదవడానికి. ఇప్పుడు ఇక మళ్ళీ దీనికోసం ఒక డే అంతా వేస్ట్. హాస్పిటల్ పోవాలి, ల్యాబ్కి పోవాలి, ల్యాబ్కి పోయి ఈ గ్లాస్ మార్పించుకోవాలి. చాలా బాధ అనిపించింది. ఇవాళ అసలు రీడింగ్ లేదు, ఇక ఇవాళ రీడింగ్ స్టాప్. ఇది ఉంటేనే నాకు రీడింగ్ చేయాల్సి వస్తుంది. ఇది బాగా లూజ్ అయిపోయింది. ఇంకో సైడ్ ఇదైతే ఓకే, గ్రిప్ బాగానే ఉంది. ఈ సైడ్ గ్రిప్ ఇది మొత్తం లూజ్ అయిపోయింది, మొత్తం బాగా ప్రాబ్లం వస్తుంది. ఇది చాలా ప్రాబ్లం అంటే చాలా ప్రాబ్లం అయింది. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కొనుక్కొని హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ మనకు 24th June ఉంది. జూన్ 24 నాకు హాస్టల్ వెల్ఫేర్ ఉంది. ఇది జూన్ 14th కొనుక్కున్నా నేను. ఆల్రెడీ నేను అప్పుడు గ్రూప్ 1 రాసినప్పుడు నాకు పేపర్ మధ్యలోకి వెళ్ళిన తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్ రాస్తుంటే బ్లర్ అవుతుంది క్వశ్చన్స్ అన్నీ చూస్తుంటే. అయ్యా నాకు అర్థమైపోయింది, నా లోపల సైట్ వచ్చేసింది, నాకు అనిపిస్తలేదని చెప్పేసి అనుకున్నా. అందులో ఏంటంటే మళ్ళా గ్రూప్ 1 ఎగ్జామ్ రాస్తుంటే మన నామినల్ రోల్లా ఇట్లా మనం వెయ్యాలి కదా, ఇది హాల్ టికెట్ నెంబర్కి పక్కబట్టి మనం అటెండ్ అయినట్టు సంతకం చేసుకుంటాం కదా, మనకు OMR sheet, మన క్వశ్చన్ పేపర్ షీట్ అన్నీ రాస్తా ఉంటాం కదా మనం అటెండ్ అయినట్టు. దాంట్లో నేను ఏం చేసినా నా కాలంలో రాయబోయి పక్కోడి కాలంలో రాసిన, పెద్ద ప్రాబ్లం అయింది. నాకు ఆ ఇన్విజిలేటర్ మేడం వచ్చి, సార్ మీరు మిస్టేక్ రాసిర్రు, మీ పేపర్ మీ దాంట్లో రాయలేదు కాలంలో, పక్క అబ్బాయి దాంట్లో రాసిన అంటే, అయ్యో మేడం నాకు చూడాలంటే కళ్ళు కనిపిస్తలేవా బాబా అట్లా చేసిన ఏంటంటే, నిజంగానే మేడం నాకు ఐ ప్రాబ్లం ఉంది అందుకే నేను చూడలే అంటే, ఓకే ఓకే సారీ, అయినా అబ్బాయి నీ ముందు అబ్బాయి రాలేదు అంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, నేను దాన్ని ఎట్లాగూ క్లారిటీగా నేను సూపర్వైజర్తో మాట్లాడి సెట్ చేసుకుంటా, నువ్వు ఈ దీంట్లో రాసుకో అని చెప్పేసి మళ్ళీ నా నామినల్ రోల్ అంతా క్లియర్గా రాపించుకుంది. అప్పుడు నాకు ఐ ప్రాబ్లము సైట్ ప్రాబ్లం వచ్చిందని నేను క్యాచ్ చేసుకొని మళ్ళా ఏదైతే మనకు జూన్ 1కే ఉండే అప్పుడు గ్రూప్ 1, జూన్ 14కే పోయి నేను ఈ ఐ హాస్పిటల్కి పోయి ఈ గ్లాస్ తీసుకున్నా. ఈ గ్లాసు ఎందుకంటే మళ్ళీ హాస్టల్ వెల్ఫేర్ 24కే ఉంది, మళ్ళీ చదవాలా, మళ్ళీ ఇది లేకపోయి ఉంటే మళ్ళీ నేను చదవలేను, మళ్ళీ డిస్ప్లే, మళ్ళీ ఆన్లైన్ ఎగ్జాము, ఆ సిస్టమ్ డిస్ప్లే చూడాలంటే మళ్ళీ కళ్ళు మళ్ళీ ముందట ఆ డిస్ప్లే మనకు చాలా డల్ అయిపోతాయి సైట్ అని చెప్పి తీసుకున్నా. 3 నెలలు కూడా కాలేదు, కథ పగిలిపోయింది. ప్యాడ్ కింద పడేసి ఈ ప్యాడ్ దయ వల్ల టపిక్ మని అయిపోయింది. అంత దారుణం అయిపోయింది. చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏదేమైనా మీరు కూడా జాగ్రత్తగా చదువుకోండి ఫ్రెండ్స్, కేర్ఫుల్గా చదువుకోండి. చదివితే సైట్ వస్తుంది, అన్నీ వస్తాయి, రకరకాలుగా అన్నీ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇదే మన నిరుద్యోగుల జీవితం. ఓకే, లైవ్ సారీ నైట్ లైవ్ ఉంటుంది, లైవ్లోకి రండి. వీడియో బోరు కొట్టినా చూడండి. Thank you, thank you so much.